CM Revanth Reddy దూకుడు పెంచారు. brs చేసిన ఆరోపణలపై అటాక్ చేయనున్నారు. ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించారంటూ brs చేస్తున్న ప్రచారానికి కౌంటర్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. కృష్ణా నీటి వాటాలో కేసీఆర్ అగ్రిమెంటుపై ఆధారాలను బయటపెట్టనున్నట్లు సమాచారం. కేబినెట్ భేటీకి ముందే ఈ వ్యవహారంపై రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సవీన్.
కృష్ణా నది జలాలకు సంబంధించి కేఆర్ఎంబికి అప్పజెప్పారంటూ గత కొద్ది రోజులుగా brs పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శలు చేస్తోంది. దీనిపై ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున స్పష్టత ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సచివాలయంలో మీడియా సమావేశం నిర్వహించి గత ప్రభుత్వం ముఖ్యంగా కృష్ణా బోర్డుకు సంబంధించి గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కావచ్చు, కృష్ణా కేఆర్ఎంబి తోటి ఎట్లాంటి ఒప్పందాలు కుదుర్చుకుంది, గత ప్రభుత్వం ఎట్లాంటి తప్పులు చేసిందో వివరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే గత కొద్ది రోజులుగా brs కీలక నేతలు హరీష్ రావుతో పాటు ktr, అదేవిధంగా brs పార్టీ నేతలంతా రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా కృష్ణానది జలాలను కేఆర్ఎంబికి అప్పజెప్పడం వలన ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మంతో పాటు నల్గొండ, మహబూబ్నగర్ ఈ 3 జిల్లాలు తీవ్రంగా నష్టపోతాయి. త్రాగునీటికి సైతం తీవ్ర ఎద్దడి ఏర్పడుతుంది. అక్కడ ఏం చేయాలన్నా కేఆర్ఎంబి అనుమతి తీసుకొని దానికి సంబంధించినటువంటి నీటి విడుదలకు కావచ్చు, అదేవిధంగా విద్యుత్ ఉత్పత్తి కూడా తెలంగాణ ప్రభుత్వం కేఆర్ఎంబి అనుమతి, కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉంటుందంటూ brs పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తోంది. ఆ విమర్శలను తిప్పికొట్టేందుకు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రంగంలోకి దిగారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి సంయుక్తంగా 2 గంటలకు మీడియా సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. గత ప్రభుత్వం brs పార్టీ గత 10 ఏళ్లుగా అధికారంలో ఉండి కేఆర్ఎంబికి సంబంధించి కావచ్చు, కృష్ణానది జలాలకు సంబంధించి ఎట్లాంటి తప్పులు చేసింది, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంది, ఎట్లాంటి ఒప్పందాలు కుదుర్చుకుంది అనే అంశాలను ప్రజల ముందు పెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.